Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిరావు పూలే బాయ్స్ గురుకులం గొల్లపల్లి పాఠశాలలో ఉమ్మడి మెదక్ జిల్లా అండర్ ఫోర్టీన్ అండర్ నైన్టీన్ క్రీడలు మూడు రోజుల పాటు అట్టహాసంగా కొనసాగాయి. క్రీడలను సిద్దిపేట జిల్లా పోలీస్ కమిషనర్ విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. పాఠశాల ప్రిన్సిపల్ మైపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ముగింపు కార్యక్రమానికి డీసీఓ గోపాల్ రెడ్డి, కుకునూరుపల్లి ఎస్ఐ శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మైపాల్ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా సుమారు నాలుగు వందలకు పైగా విద్యార్థులు క్రీడల్లో పాల్గొన్నట్లు తెలిపారు. మూడు రోజుల పాటు విద్యార్థులకు వసతి, భోజన వసతి ఏర్పాటు చేసి ఎలాంటి ఇబ్బందులు ఎదురవకుండా చూశామన్నారు. ఎంజీపీ సొసైటీ ఆదేశాల మేరకు ఏర్పాటు చేసిన ఈ క్రీడలకు సహకరించిన ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు.
Mahatma Jyotiba Phule B C welfare schools and society ఆధ్వర్యంలో జరపబడుతున్నటువంటి అండర్ ఫోర్టీన్ అండర్ నైన్టీన్ క్రీడలు గత సంవత్సరం లాగానే ఈసారి కూడా మా కళాశాలలో నిర్వహించబడుతున్నాయి. ఉమ్మడి మెదక్ జిల్లా తరపున పూర్తిగా పద్నాలుగు పాఠశాలలు మరియు కళాశాలలు కలిపి ఇక్కడ మేము నిర్వహిస్తూ ఉన్నాం. గత సంవత్సరం కూడా విజయవంతంగా పూర్తి చేశాము. ఈ సంవత్సరం కూడా ఈ క్రీడలను పూర్తి చేయడానికి అన్ని వసతులు కల్పించి అన్ని ఏర్పాట్లను చేసి క్రీడలను విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మా అధ్యాపక బృందము మరియు టీచింగ్, నాన్ టీచింగ్ అందరూ కూడా మాకు సహకరించడం అనేటువంటి జరిగింది. విద్యార్థుల యొక్క సహకారము మరియు వివిధ పాఠశాలల నుంచి వచ్చినటువంటి ఎస్కార్ట్ టీచర్స్ కానీ మరియు సీనియర్ పీడీస్, పీఈటీస్ కూడా దీనికి సహకరించమనేటువంటి జరిగింది. అట్లాగే విద్యార్థులు క్రీడలు ముగిసిన తర్వాత వారి వారి ప్రాంతాలకు చేరుకోవడానికి అన్ని వసతులు సొసైటీ తరపున మరియు మా పాఠశాలల తరపున ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. పిల్లలందరూ కూడా పట్టుదలతోటి కృషి చేసి వారు మంచి నైపుణ్యాన్ని ప్రదర్శించి క్రీడలలో విజయం సాధించడం అనేటువంటిది జరిగింది. ప్రత్యేకంగా మా పాఠశాల తరపున వారందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాము.